పరిశుద్ధంగానే జీవించు. నీ మనస్సాక్షిని నువ్వు మోసం చేసుకోకుండా బ్రతుకు. అంతేగాని లోకం అంతటికీ కూడా ఏదో ఒక రకమైనటువంటి రీతిలో ఏదో ఒక విధంగా చేస్తూ చేస్తూ ఉన్నట్లయితే వాటి యొక్క అలవాటును బట్టి నువ్వు చేయడానికి ప్రయత్నం చేయవద్దు అని మాత్రం నేను తెలియజేస్తూ ఉన్నాను. పిల్లరా, మనం వాటన్నిటికీ దూరం అవుతున్నాం లేక దూరం అవ్వాల్సినటువంటి అవసరత ఏర్పడింది. ఆచారం విషయంలో ఒక మాట మాట్లాడుకుందాం. లేవికాండ గ్రంథం లేవికా లేవికాండ గ్రంథం ఇరవై అధ్యాయము పదమూడు వచనం చదువు. ఇరవై అధ్యాయము పదమూడు వచనం,
ఒకడు స్త్రీతో
ఇరవై అధ్యాయం ఇరవై మూడు వచనం
నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టు ఆచారములను బట్టి నడుచుకొనకూడదు.
చూడండి. నేను మీ ఎదుటి నుండి వెళ్ళగొట్టిన జనముల ఆచారమును బట్టి నడుచుకొనకూడదు, వారట్టి క్రియలను చేసిరి గనక నేను వారి యందు ఏం చేశాను?
వారట్టి క్రియలు
సంతోషపడితే. అలా ఉందండి. మరి ఎలా ఉందండి? మళ్ళీ చదువుతున్నాను, మళ్ళీ చదువుతున్నాను చూడాలి. నేను మీ ఎదుటి నుండి వెళ్ళగొట్టుచున్న జనముల ఆచారమును బట్టి నడుచుకొనకూడదు, వారు అట్టి క్రియలను చేసిరి గనుక నేను వారి యందు అసహ్యపడి తిని. సంతోషపడలేదు, సంతోషపడలేదు, అసహ్యపడ్డాడు, అసహించుకున్నాడు. ఇప్పుడు నా ప్రశ్న, దేవుడు నిన్ను చూసి సంతోషిస్తున్నాడా, అసహించుకుంటున్నాడా? నీకే విడిచిపెడుతున్నా, నువ్వే ఆలోచించుకోవాలి. నన్ను చూసి దేవుడు సంతోషిస్తున్నాడా, అసహించుకుంటున్నాడా? అది నేను ఆలోచించాను. నన్ను చూసి దేవుడు అసహించుకుంటే పరిస్థితి బ్రతుకుతున్నట్లయితే నా ఎంత దౌర్భాగ్యుడు ఈ భూమి మీద లేడు, ఉన్నాడా? నా ఎంత దిక్కుమాలిన వాడు ఈ భూమి మీద లేడు, ఉన్నాడా? నాకులా కళ్ళు మూసిపోయి గుడ్డివాడిగా బ్రతికేవాడు ఉన్నాడా? లేడు. నేను కళ్ళు తెరిచి చూస్తే ఈ లోక ఆచారములు బట్టి నేను నడుచుకోకూడదు అని చెప్పబడుతుందా? చెప్పబడట్లేదండి. మా ఈ లోకాచారాలు బట్టి నడుచుకోనండి అని ఉందా? నడుచుకోకుండా అని ఉందండి? నడుచుకోవద్దు. నేను మీ ఎదుటి నుండి వెళ్ళగొట్టుచున్న ఇదంతా కూడా ఇశ్రాయేలీలకి యెహోవా దేవుడు అనుగ్రహించినటువంటి ఒక గొప్ప ఆజ్ఞ ఏంటంటే, ఇదిగో నేను మీ ఎదుటి నుండి వెళ్ళగొట్టుచున్నటువంటి ఈ జనముల యొక్క ఆచారములు కానీ పద్ధతులు కానీ వారు అవలంబించినటువంటి వాటిని వేటిని నువ్వు పాటించొద్దు. ఒకవేళ వాటిని పాటిస్తే నువ్వు నా నువ్వు నా కంటికి ఎలా కనపడుతున్నావు అంటే అండి,